Welcome to my recipe 78 my friends. ఇవాళ మన రెసిపీ చూడబోయేది సింపుల్గా ఎగ్ ఫ్రై అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక 4 పచ్చిమిరపకాయలు, 5 ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. 5 గుడ్లు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటుపట్లాడిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఈ రెండు వేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల తొందరగా వేగుతుంది ఉల్లిపాయలు. ఇలాగ ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా అయితే మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా కొద్దిగా బాగా వేసుకోవాలి మిరియాల పొడి. ఇలా వేసాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం గుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. నేనైతే ముందుగానే గుడ్లన్నీ ఇలా గిన్నెలు అయితే పగలగొట్టి పెట్టేశాను. ఇప్పుడు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా పొడి పొడి అయ్యేంత వరకు మనం ఇలాగా బాగా కలుపుకోవాలి.
햇살이 너무 좋았어. 그냥 모두 좋았어. 널 만나서 모든 게 다.
ఇప్పుడైతే గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలాగా పైన అయితే ఇలా కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా సింపుల్గా అయితే గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మన సాంబార్లోకి, అన్నంలోకి, అలా ఉట్టిగా తినటానికైనా సరే చాలా బాగుంటుంది. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే వారైతే ఒక లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.